హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దున్నే అయితే ఇంకా జాకెట్ల పంచాయతీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను చివరి వరకు చూసేదానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే బాగుందనమాట. పొద్దున్నే అయితే ఇక్కడ బ్రష్ కూడా వేయలేదనమాట. పొద్దున్న లేసేసినాను, వంట చేసేసినాను, బయట ఇంట్లో కసులన్నీ కొట్టేసినాను, కూర్చున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మనం జాకెట్లు ఎంతసేపు కుట్టినామో హెమ్మింగ్ కూడా నాకు అంతే టైం పడుతుంది అనమాట. ఇవి కొన్ని కొన్ని అర్జెంట్ జాకెట్లు ఉన్నాయన్నమాట, ఈరోజు ఇచ్చేటి ఉన్నాయన్నమాట. ఇంకా నిన్నైతే ఇంకా అవి 3 కుట్టినా అనమాట నిన్న. ఈరోజు పొద్దున్నే ఇంకా అవి హెమ్మింగ్ వేసేద్దాము, ఇంకా ఎవరికి వాళ్ళు ఇచ్చేద్దాంలే అనేసి. ఇంకా మనము జాకెట్లు కుట్టబట్టినామంటే ఎక్కువ వస్తాయండి. అంటే మనం ఇప్పుడు మిరప పెట్టుకున్నా కూడా ఇంకా డైలీ తోటలో పని ఉంటుంది. ఎప్పుడో ఒక రోజు ఇంటి దగ్గర ఉంటే ఆ రోజు అసలు మిషన్ ఎక్కాలనిపించదు అనమాట. నీరసంగా సచ్చుగానే ఉంటుంది అనమాట. మిషన్ కుట్టినాను అనుకో డైలీ కుట్టాలనిపిస్తుంది. మధ్యలో ఆపేసి పొలానికి పోయినా అనుకో దీని మీద ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది అనమాట. ఇట్లా కుడతా అంటే పొలం మీద ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. దీంట్లో రోజుకు వచ్చే జాకెట్ 100 రూపాయలు చూసుకుంటే ఏదో పొలం చూసుకోవాలి కదా పెట్టుకున్నామనేసి జాకెట్ల పంచాయతీ అంతగా పట్టించుకోవడం లేదనమాట. ఇంకా మన మిరప ఏ విధంగా అయిపోయిందంటే నీకు ఏది లేదు ఇదే గతి అన్నట్టు. ఇంకా అవి మిరప కూడా ఈసారి పెద్దగా రేట్లు అమ్మలేదనమాట. ఇంకా ఏం చేసేది ఏం లేక ఇంకా ఉండి ఇచ్చే జాకెట్లు కుట్టుకుంటాం అనమాట. ఇంకా కుడదాంలే, ఇంకా ఆడ రోజు తోటలో పని ఏం లేదు కదా, మిరపకాయలు కోసేటప్పుడే కదా పని అని. చిన్నోడు చూడండి పొద్దున్న లేచాడు, ఫ్రెష్గా ఉన్నాడు, ఎంత బాగుంటాడో, స్నానం చేయించినట్టు ఉంటాడు అనమాట, క్యూట్గా ఫ్రెష్గా. ఏం ఆడుకుంటాడో చూడండి. లేచా అంటే నన్ను కుదురుగా అస్సలు పని చేసుకునేడు అనమాట. అవి వీక్తాడు ఇవి వీక్తాడు, వానికి అదే పని. ఇంకా లేచేసిన అంటే ఇవి వాడు మా వాడు ఇప్పుడే నిద్రపోడు కదా, వాడు నిద్రపోయినంత వరకు మిషన్ ఎక్కిన అసలు కుట్టుకొని ఎడ్లే అనేసి ఇంకా అవి అయితే కూర్చొని హెమ్మింగ్ వేసుకుంటాను అనమాట. ఇంకా వాడైతే కుదురుగా అస్సలు ఉండడండి. అందులో ఇప్పుడు ఇంకా గాలికాలం కదా, గాలికాలం అంటే నల్లీగలు ఎక్కువ అనమాట. మా ఇంట్లో మా వాడు చిన్న మాడికే తిన్నా ఏం చేసినా ఈగలు ఎక్కువ ఉన్నాయన్నమాట. వాడిని అసలు కుదురుగా నిద్రపోని కూడా నిద్రపోని. ఇక్కడైతే లేచా అండి స్కూల్ పోదురానంటే గంట సేపు ఏడ్చా అనమాట. నిజంగా మా వాడు స్కూల్కు దొంగే అండి, వీడు పోడు అనమాట. వీని మీద ఎన్నో ఆశలు అట్టెత్తుకుంటే మా పెద్దోడు రెడ్డినే మేలన్నమాట. వాడిని 4 వన్నా అంటే నేను స్కూల్లో జాయిన్ చేసిన ఏ రోజు వాడు ఒక్కరోజు కూడా ఏడ్చింది లేదనమాట. అంటే ఏడుస్తాడు పొద్దున్నే ఎలాగోలా రెడీ చేసి ఆటోలో ఇడిచొచ్చే కొద్దిసేపు ఏడుస్తున్నాడు, మళ్ళీ కాంప్రమైజ్ అవుతున్నాడు. మా చిన్నోడు అలా వీడు అత్తి నాయాలన్నమాట. అత్తి నాయాలైనా అసలు స్కూల్ అంటే పిండిబడి అంటే భలే ఏడుస్తాడు అనమాట. ఇది వచ్చేసి నేను జాకెట్లకైతే తీసుకున్నానండి, పిన్నులు గుండు పిన్నులు లాగా ఉంటాయి అనేసి. మరి నాకేందంటే లైనింగ్ జాకెట్కి అతికియాలంటే కొంచెం ఏదో ఒకటి పిన్నులు పెట్టుకుంటాను అనమాట. ఇవి మెత్తని చీరలు సిల్క్ క్లాత్ అలా ఉంటాయి కదా, అవి జారిపోతాయి. చుట్టూ కుట్టామంటే మధ్యలో జాకెట్ ఉబ్బెత్తుక రావడం ఇలా రాకుండా ఉండడం కోసం ముందైతే చిన్న గుండు పిన్నులు పెట్టుకునేదాన్ని, అవి పోయినాయి అనమాట. ఇంకోసారి పిన్నుసూదులు పెట్టుకునేదాన్ని, అవి పోయినాయి అనమాట. మొన్న కడప పోయినప్పుడు అయితే ఇది తీసుకొచ్చుకున్నాను అనమాట, పెద్దది 24 ఎన్నో ఉంటాయి గుండు పిన్నుల్లాగా. ఇంకా జాకెట్కి పెట్టుకొని తొందరగా అవి పెట్టుకున్నామంటే సర్దేసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. స్పీడ్గా చుట్టూ కుట్టేయచ్చు అనమాట, కొంచెం స్పీడ్గా పని అయ్యేదానికి అనమాట. అందుకోసమని అవి తెచ్చుకున్నాను అనమాట. అవి తెచ్చుకున్నాను. ఇలా పెట్టినాంచి వెంటనే లైనింగ్ అయితే ఇప్పుడు వెంటనే అతికించాను అనమాట. అంటే ఫుల్గా దానికి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అలా పిన్నులు ఆ విధంగా మొత్తం అంతా పెట్టేసాను అనమాట. లైనింగ్ అంతా పెట్టేసాను, కింద జాకెట్కి లైనింగ్ కలిపేసి పెట్టేసాను. చుట్టూ స్పీడ్గా కుట్టేసి పిన్నులు తీసేసాను అనమాట. అలా అందుకోసం అనేసి అవి తీసుకున్నాను అనమాట. మా వాడు దాన్ని చూసా అంటే దాని నుండి అన్నీ ఇప్పేసి పడేస్తాడనమాట, ఒక్కటి కూడా కుదిరి ఉన్నాడు. చిన్నోడైతే ఇంకా స్నానం చేయించి అమ్మ చిన్నమ్మని జత చేసేసి అంగన్వాడికి అయితే పంపించేసాను అనమాట. ఇప్పుడు అంగన్వాడికి వెళ్ళినాడంటే ఒక 2-3 జాకెట్లు కుట్టుకోవచ్చు. ఆడవాడు అస్సలు అంగన్వాడికి పోడు అనమాట. వాంతి ఇది ఒక తలకాయ నొప్పి. ఇక్కడ వచ్చేసి ఇంకా 2 జాకెట్లు కుట్టినాను. తర్వాత అయితే కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా కుట్టేదానికి జాకెట్లు కట్ చేయలేదనమాట. 2-3 జాకెట్లు మాత్రమే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కూర్చొని నిదానంగా ఇవన్నీ కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ చీరలన్నీ puspa2 అనమాట. ఇవి అందరూ నాది ఒకటి ఉంది, ఈడ 2 ఉన్నాయి, ఇంకొక తోడుకోలేదు ఒకటి ఉంది అనమాట. ఇన్ని 4 ఉన్నాయన్నమాట puspa2 చీరలు.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ puspa2 చీరలు చాలా క్రాస్ వచ్చినాయన్నమాట. కొంచెం తీస్తేనేమో ఒక పక్కకు వెళ్ళిపోతున్నాయి, ఒకరోజు దండిగా తీద్దామా చాలా క్రాస్ వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇక్కడ చూడండి, నేను స్టార్టింగ్లో కొంచెం తీసినా కదా, ఇక్కడికి వెళ్ళిపోయే కొద్దీ ఇక్కడికి వెళ్ళిపోయింది చూడండి. ఇక్కడికి లైను వెళ్ళిపోయిందంటే ఇంకా క్రాస్ ఉందన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి, ఇంకో 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా తెచ్చి పీస్ స్ట్రైట్గా వస్తుంది అనమాట. క్రాస్ తీయలేదంటే అసలు చీర కట్టుకున్నామంటే ఒక పోగు ఒక కోపు కిందికి ఒక పక్క పైకి అలా ఉంటుంది అనమాట. చీర బాగుండదు. ఖచ్చితంగా మనం ఇలా క్రాస్ ఖచ్చితంగా తీసేనే బాగుంటుంది. ఇక్కడికి నేను ఈ కొంచెం తీసినానా చూద్దాంలే. స్టార్టింగ్లో ఎక్కువ తీయకూడదు అనమాట. ఎక్కువ తీసినామంటే ఒక్కోసారి పొరపాటున ఇలా మధ్యలో కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎక్కువ చీర వేస్ట్ అయిపోతుంది. ఇక్కడికి వెళ్ళిపోయింది అనమాట పోగు, ఇదో కనపడుతుంది కదా బాగా. ఇంకా మనం ఇక్కడ నుంచి మళ్ళీ తీయాల్సిందే అనమాట. ఆ నుండి కట్ చేసినామంటే అది మళ్ళీ క్రాస్ ఉండిపోతుంది. నీ జాకెట్లో చూడండి ఎంత క్రాస్ వచ్చిందో. ఇదే కాదు, నేను ఇప్పుడు 2 జాకెట్లు అంటే అది వేరే, ఈ చీర వేరే వాళ్ళది అనమాట, ఇది వేరే వాళ్ళది. కట్ చేసిన అది అట్లే వచ్చింది క్రాస్, ఇది కూడా అట్లే ఎక్కువ వచ్చింది అనమాట క్రాస్. అంటే వేస్ట్ ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట జాకెట్. జాకెట్ చూడండి, ఇది జాకెట్ అనమాట. నేను ఇక్కడ జాకెట్ మామూలుగా ఇక్కడికి ఇచ్చినారనమాట. నేను ఎక్కడ మనము పొరపాటున పడి జాకెట్ ఇడికిచ్చి ఇడికి తీసినామంటే ఇట్లయినా వెళ్ళిపోవచ్చు, ఇట్లయినా వెళ్ళిపోవచ్చు, చెప్పలేమన్నమాట క్రాస్ ఎలా ఉందనేసి. అందుకు నేను ఇక్కడ 1 ఇంచే పెట్టినా. చివరికి వచ్చేసరికి చూడండి ఎంత వచ్చిందో.
ఇక్కడ చూడండి ఎంత వచ్చేసిందో ఈ నుండి. ఇంకా లాస్ట్లో చూడండి ఇదంతా క్రాస్ అనమాట. తీయలేదంటే అసలు బాగుండదు అనమాట. మనం జాకెట్ చూసుకోవద్దు, ఇక్కడ క్రాస్ ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో అదే ఎక్కువ తీసుకోవద్దు, 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వచ్చిందనమాట జాకెట్. ఇక్కడ కొంచెం ఎక్కువ వెళ్ళిపోయింది అనమాట. మామూలుగా జాకెట్ ఇలా క్రాస్గా ఇచ్చేసినాడు, ఇలా తీసేసిన అనమాట. ఇది జాకెట్. ఇది మళ్ళీ ఈ ఫస్ట్ నుంచి అయితే మళ్ళీ ఇంకో 1 ఇంచు పెట్టుకొని మళ్ళీ కట్ చేసుకోవాల్సిందే. ఈ నుండి ఇక్కడ 1 ఇంచు తీసేసుకొని మళ్ళీ పోగు లాగేసినామంటే స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఒకేసారి తీసేయకూడదు అనమాట. సేమ్ మళ్ళీ అదే విధంగా వచ్చిందనమాట. ఒక పోగు ఇక్కడ తీసేసినానా, ఇది పోగు వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా 1 ఇంచు తీసేసినానా, ఇక్కడ చూడండి రెండు చూపిస్తాను, కట్ చేయలే మీకు చూపించడం కోసమే. ఈ ఫస్ట్ పోగు ఏమో ఈ నుండి ఇలా వెళ్ళిపోయిందా, సెకండ్ పోగు చూడండి ఈ నుండి ఇడికి వెళ్ళిపోయింది అనమాట. అంటే ఇంకో కొంచెం క్రాస్ ఉందన్నమాట. మళ్ళీ 1 ఇంచు ఫస్ట్ నుండి ఒకేసారి దండిగా కట్ చేసుకోవద్దు అనమాట, చీర చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకోసారి ఈ నుండి తీసేద్దాము. మాడికే మెక్కుతున్నావే. ఇదో చూడండి క్రాస్ తీసేసినాను. మనకు క్రాస్ స్ట్రైట్గా పీస్ వచ్చినంత వరకు కట్ చేయాల్సిందే అనమాట. ఈ ఫస్ట్లో చూడండి ఇవి ఎన్ని పీసులు, 4 సార్లు తీసా అనమాట. 1 2 3 4, 4 సార్లు తీసిన తర్వాత స్ట్రైట్గా వచ్చేసింది. లాస్ట్కి చూడండి స్ట్రైట్గా వచ్చిందనమాట. ఇక్కడ నేను ఎన్నిసార్లు కట్ చేసాను, 4 సార్లు. 1 2 3 4. ఇప్పుడు స్ట్రైట్గా వచ్చిందనమాట. అది ఇలా అయితే క్రాస్ తీసేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ కట్ చేసుకోకుండా చీర ఎక్కువ వేస్ట్ కాకుండా కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ పోగు లాగినామంటే స్ట్రైట్గా వచ్చేసిందంటే వచ్చేస్తుంది. ఎక్కువ లాగినామంటే, ఎక్కువ కట్ చేసినామంటే స్టార్టింగ్లోనే మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు చీర చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట.
అంటే అలా ఎక్కువ క్రాస్ తీసినామంటే చీర తగ్గిపోతుంది అనమాట, అంత వేస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం నేను చెప్పేది ఏమంటే నిదానంగా ఎక్కువ కట్ చేయకుండా నిదానంగా క్రాస్ తీసేసుకోండి. తీసుకుంటేనే తీసుకోకపోతే ఏమవుతుంది అంటారా, అది కింద కట్టుకునే స్ట్రైట్గా ఇలా కట్ చెరుకు చెక్కుంటాం కదా, అంత బాగా మంచిగా అనిపిదు అనమాట. అందుకోసం ప్రతి చీర నేను ఒక 10 నిమిషాలు లేట్ అయినా నిదానంగా నిబ్బరంగా అయితే క్రాస్ అయితే తీసేస్తాను అనమాట. ఆ చీరలన్నీ కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇంక నిన్నంతా కుడతానే ఉన్నాను. ఇంకా కొన్ని పొద్దున్నుంచి కడగని సామాన్లు కొన్ని, కసువులు కొన్ని, చిన్నోడు ఉన్నాడు కదా వీడుంటే వంట కూడా తొందరగా కావాలి. కొన్ని ఇంకా బట్టలన్నీ నానేసాను అనమాట. ఇంక ఇంట్లో పని అంతా చేసుకున్నాను, ఇవన్నీ కడిగేసుకొని ఇళ్ళు అలుక్కొని ఇవన్నీ కొన్ని పనులు సాయంత్రం నుండి ఇవన్నీ కట్ చేసిన అనమాట. తర్వాత అయితే మిషన్ అయితే ఎక్కలేదన్నమాట.
మా ఇంటిని ఒకసారి ఎందుకో చూపించాలనిపించింది, చూపిస్తున్నాను అనమాట. హోమ్ టూర్ చేస్తే బాగుంటుంది. మన ఛానల్లో చాలా రోజుల ముందు, అంటే మన ఛానల్ ఫస్ట్లో హోమ్ టూర్ అయితే చేసిన అనమాట. తర్వాత ఎప్పుడు కూడా ఈ మధ్య పొలానికి పోయేదాన్ని ఇంట్లో అసలు ఏం చూపించలే కదా. మా ఇంటినే చాలా తక్కువ అనమాట వీడియోస్లో పెట్టడం. ఆనే కొద్ది పొలాన్ని కూడా పొలం వీడియోస్ పెట్టడం. ఫ్రెండ్స్, మట్టిలో మాణిక్యం అంటే అది నేనే అనమాట, గర్వంగా చెప్పుకుంటాను. ఎంతో కష్టపడి ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేసి వీడియోస్ పెడతా అంటే లైక్ కొట్టేదానికి ఎందుకండి మీకు అంత బాధ, నాకు తెలియగలుగుతాను. లైక్ చేసి ఏమన్నా మీ సొమ్ము ఏమన్నా పోతుందా, లేకపోతే మీ సెల్లో రీఛార్జ్ ఏమన్నా పోతుందా? లైక్ చేయొచ్చు కదా. కష్టపడే వాళ్ళకి లైక్ చేయకుండా స్టైల్గా ఉండే వాళ్ళకి ఎందుకండి లైక్ చేస్తారు? నేను ఎవరిని తప్పులు పట్టడం లేదనమాట, నా గురించి అయితే నేను చెప్తున్నాను. Okay, bye.